అబద్ధం చెప్పి ఆకట్టుకోవడం నాకు రాదు. నిజం చెప్పి నిలదీయడమే నాకు తెలుసు. అందుకే నేను చాలా మందికి నచ్చను. నా ప్రవర్తన అద్దం లాంటిది. మీరు ఎలా ఉంటే నేను మీకు అలాగే కనిపిస్తా. మర్యాద ఇస్తే మర్యాద దొరుకుతుంది. పొగరు చూపిస్తే అంతకు మించిన పొగరు చూపిస్తాను. మంచిగా ఉంటే అమాయకుడు అనుకుంటారు. చెడ్డగా ఉంటే అహంకారి అనుకుంటారు. ఏది ఏమైనా లోకం నోరు మూయించడం కష్టం. అందుకే మనకు నచ్చినట్లు మనం ఉండడమే ఉత్తమం.
ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయడానికి పట్టుదల ఉండాలి, అపజయాలు ఎదుర్కోవడానికి దమ్ముండాలి. అదే క్రమంలో ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢ చిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధి రాత ఎంత, నమ్మకం పట్టుదల ఎగిరే ఏలై నీ ఆశలు ఆకాశాన్నంత అన్నారు సార్. ఎందుకంటే మనం పుట్టేటప్పుడు సార్ మనకు ఊపిరి ఉంటుంది, పేరుండదు సార్. చనిపోయినప్పుడు పేరు ఉంటుంది, ఊపిరి ఉండదు సార్. నేను బిడ్డలు చెప్పేది ఒకటే, మనం పోయే లోపల మన పేరన్నా భూమి మీద ఉండేట్లు బతకండి రాని సార్.
పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే తండ్రి ఆనందపడాలి, బ్రతికితే సమాజం గర్వపడాలి, సస్తే శ్మశానం కూడా కన్నీరు పెట్టేటట్టుగా బతికితే మాత్రమే ఆ లైఫ్ కి మీనింగ్ ఉంటది.
నేను సింహంలాంటి వాణ్ణి. ఒకరికి జై కొట్టేది లేదు, ఒకరి క్రింద బ్రతికేది లేదు. నాకున్నది ఒక్కటే దారి, ముందుకే. భయాన్ని పక్కకు నెట్టేసి పోరాటాన్ని అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే నా జీవితంలో ఓడిపోవడం అనే మాట లేదు. గుంపుగా రావడానికి నేనేమీ గొర్రెని కాదు, సింహాన్ని. సింగిల్గానే వస్తా. నన్ను తక్కువగా అంచనా వేసిన ప్రతి ఒక్కరికి నా విజయం ఒక సమాధానం.
పలకరింపులేని బంధాల వెనక పరుగులు ఎందుకు? అవసరం వచ్చినప్పుడే గుర్తుకు వచ్చే అనుబంధాల కోసం ఆరాటమెందుకు? చూసి చూడనట్టు నటించే వారికోసం మనసును భారం చేసుకోవడం ఎందుకు? అవసరమే లేదని పక్కకు నెట్టేసిన బంధాల కోసం కన్నీళ్లను కార్చడం ఎందుకు? అందుకే ఎప్పటికైనా మనిషికి మనసుకు విలువనిచ్చే బంధాలే విలువైనవి. అలాంటి అనుబంధాలకి విలువనిచ్చే మనిషిలో స్థానం సంపాదించుకు. నటిస్తూ దగ్గరయ్యే బంధాలకు దూరంగా ఉండటమే మంచిది.
అలంకరించుకోవడానికి తప్ప ఆకలి తీర్చలేని బంగారం ధర ఆకాశాన్నంటింది. కానీ ఈ ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న పండించే పంట ధర మాత్రం అడుగంటిపోతుంది. ఎన్నాళ్ళీ రైతన్నకు అన్యాయం? రైతన్న జీవితం ఇంకెప్పుడు మారుతుంది? ఈ సమాజం ఇంకెప్పుడు మారుతుంది?
20 ఏళ్ళ వయసులోనే 60 ఏళ్ళ అనుభవం చూసిన నాకు పెద్దగా ఆశలు ఆశయాలంటూ ఏముంటాయి మామ. కాలం ఎటు తీసుకోతే అటు వెళ్ళిపోవడమే. రేపు అనేది ఓ భూతం మామ. రేపటి గురించి నేను ఆలోచించాను. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఎట్లున్నా, నా పొజిషన్ ఎట్లున్నా అనేది చూసుకుంటా.
ఎప్పుడు నీ బలాన్ని మరియు సామర్థ్యాన్ని మాత్రమే నమ్ము, అంతకు మించి నీ నీడను కూడా నమ్మకు. ఎవడు చుట్టం, ఎవడు పక్కం, ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత, ఆత్మీయత అంతా ఓ బూటకం. అవసరానికో మాట, అది నెరవేరడంతో ఆట. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. ఆప్తులు ఎవరు, ఆత్మీయులు ఎవరు, నింద వెయ్యని బంధువెవరు, కష్టమొచ్చినా నష్టమొచ్చినా నీ వెంట నిలిచేది ఒక్కటే, అదే నీ నీడ.
ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాడు. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవటం మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకో.
నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. పరిస్థితులు నిన్ను పరీక్షించవచ్చు, కాని నీ ధైర్యాన్ని ఓడించలేవు. ప్రతి ఓటమి ఒక పాఠం, ప్రతి కష్టం ఒక మెట్టు. ఈ రోజు నీవు పడుతున్న శ్రమే రేపు నీ విజయానికి పునాది. ఆగిపోకు, ముందుకు నడువు, నిన్ను నమ్ము, గెలుపు తప్పకుండా నీదే.
సంపాదించే తెలివి ఉన్నవాడు పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించడు. గెలిచే దమ్మున్నోడు ఓటమి గురించి బాధపడడు. బలమైన బలహీనతైనా అంతా నువ్వు ఆలోచించే విధానంలో ఉంది.
తలుపు కంటే తాళం చిన్నది, అలాగే తాళం కంటే తాళం చెవి ఇంకా చిన్నది. అయినప్పటికీ ఒక్క తాళం చెవితో ఇంటిని మొత్తం తెరవచ్చు. అలాగే సమస్య ఏదైనప్పటికీ ఒక్క ఆలోచనతో చక్కటి పరిష్కారాన్ని వెతుక్కోవచ్చు. గుర్తుంచుకో మిత్రమా, సమస్యలు అనేటివి మంచి వాళ్ళకి వస్తాయి. ధైర్యంగా దాన్ని ఎదుర్కొనే మనసు మన దగ్గర ఉండాలి, తెలివి మన దగ్గర ఉండాలి.
నువ్వు ఎదగడం మొదలు పెడితే చాలు, నిన్ను కిందకు లాగడానికి 100 చేతులు వస్తాయి. కాని గుర్తుంచుకో, గాలిపటం గాలికి ఎదురు వెళ్ళినప్పుడే పైకి లేస్తుంది. అవసరం కోసం ఎవరి కాళ్లు పట్టుకోకు. ఆకలి వేస్తుందని ఎంగిలి మెతుకులు తినకు. కష్టాలు వచ్చినా పర్లేదు కాని పౌరుషం చంపుకుని అస్సలు బ్రతకకు. తల వంచితే బానిస అంటారు, తల ఎత్తితే పొగరు అంటారు. కాని ఈ ప్రపంచానికి తెలియదు ఆ పొగరు వెనుక ఉన్నది నీ ఆత్మగౌరవం అని. నిన్ను వద్దనుకున్న వాళ్ల కోసం కన్నీళ్లు పెట్టుకోవడం ఆపేయ్. నీ స్థాయిని పెంచుకో. ఎంతలా అంటే నిన్ను వదులుకున్న వాళ్లే రేపు నిన్ను కలవడానికి క్యూ కట్టేలా.
జీవితం చాలా విలువైంది. ఎందుకు వచ్చారో ఈ శరీరంలోకి ఎవ్వడికి తెలవదు. చచ్చాక నాలుగే జరుగుతాయి. మీరు సంపాదించిన సంపాదనంతా పరుల పాలు. ఎవరు చెప్పండి? XYZ, NT Ramarao, YSR, ANR ఎవడు తీసుకుపోవాలా? ఆస్తులు జయలలిత కూడా తీసుకుపోవాలా, చివరికి సత్యసాయిబాబా గారు కూడా తీసుకుపోవాలి. అందరూ పంచుకున్నారు చుట్టూతా. ఈ శరీరము అగ్గిపాలు, సంపాదన పరుల పాలు, అస్థికలు గంగపాలు. నీకు పెట్టిన 4 ముద్దలో 3 ముద్దల పిండము కాకి పాలు. మరి నీ పాలు ఏమొస్తాయి? కర్మఫలాలు.
చుట్టూ చూసుకో. మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన చుట్టూ 100 మంది ఉంటారు. కానీ ఒక్కసారి కష్టం వచ్చి కింద పడితే నేనున్నాను అని చెయ్యి అందించేవాడు ఒక్కడు కూడా కనిపించడు. మనం అనుకుంటాం మనం బాధ చెప్తే ఎవరో ఒకరు వచ్చి ఓదారుస్తారు, మన కన్నీరు తుడుస్తారు అని. కానీ నిజం ఏంటంటే ఈ ప్రపంచంలో నీ కన్నీరు తుడిచే చెయ్యి వేరెవరిదో కాదు, అది నీ సొంత చెయ్యి మాత్రమే. ఇది వినడానికి చాలా హార్ష్ గా ఉండొచ్చు, కానీ ఇదే లైఫ్. ఎప్పుడైతే నిన్ను నువ్వు ఓదార్చుకోవడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే నాకెవరూ లేకపోయినా పర్వాలేదు నేను ఒక్కడనే చాలు అని ధైర్యంగా నిలబడతావో, ఆ రోజు నిన్ను ఎవరు ఓడించలేరు. ఒంటరిగా ఉన్నాను అని ఎప్పుడూ భయపడకు, ఎందుకంటే ఆకాశంలో సూర్యుడు కూడా ఒంటరిగానే ఉంటాడు, కానీ రోజు ప్రపంచమంతా వెలిగిస్తాడు. నువ్వు కూడా అంతే, నీ లైఫ్ కి నువ్వే వెలుగు.
ఈ రోజు బాగోకపోవచ్చు, రేపు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఒక రోజు వస్తుంది. అప్పుడు నిన్ను తక్కువ చేసిన వాడిని ఎవ్వడిని వదలకు. ఇక్కడ చర్యకి ప్రతిచర్య ఉండాల్సిందే, లేకపోతే చేతగాని వాడిలా లెక్క కడతారు. వాడి వరకు వస్తే గాని ఏదీ తెలీదు. కాబట్టి వాడి వరకు నువ్వు వెళ్ళు. వాడు నీకు చేసిన ప్రతి చర్యకి నువ్వు ప్రతిచర్యగా మారాలి. అప్పుడు తెలుసుకుంటాడు ప్రతి ఒక్కడికి ఓ రోజు వస్తుంది, ఎవడితో అయినా జాగ్రత్తగా ఉండాలి అని.
అన్నా ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, అడగకుండా చేసే సాయానికి విలువ ఉండదు, పిలవకుండా పోయిన పేరంటానికి మర్యాద ఉండదు, సంపాదన లేని మొగోనికి ఇంట్లో ఇజ్జత్ ఉండదు, ఎంత సంపాదించినా తృప్తిగా బతకలేనోనికి ఈ లోకంలో మనశ్శాంతి ఉండదు.
రోజులు గడిచిపోతున్నాయి, ఏళ్లు గిర్రున తిరుగుతున్నాయి, కానీ నువ్వు మాత్రం ఇంకా అక్కడే ఉన్నావా? గొర్రెల గుంపులో కలిసిపోవడానికి నువ్వు పుట్టలేదు. నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ ఒక సామ్రాజ్యం ఉండాలి. విజయం ఊరికే రాదు, అది నీ నుండి త్యాగాన్ని కోరుకుంటుంది. నీ నిద్రను త్యాగం చేయి, సోమరితనాన్ని వదిలే, నీ విలాసనను పక్కన పెట్టేయి. అందరూ సుఖంగా ఉన్నప్పుడు నువ్వు కష్టపడితేనే, అందరూ కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు మహారాజులా బతకగలవు.
అడవిలో గజరాజు ఎంత బలమైందైనా కావచ్చు, కాని చేతిలో చిన్న కర్ర పట్టుకున్న మావటివాడి ముందు అది పిల్లిలాగే గెంతుతుంది. బలమంటే కండలు తిరిగిన దేహమే కాదు, పదునైన నీ బుద్ధిబలం కూడా. దాంతో ఎంతటి అపాయాన్నైనా జయించవచ్చు.
ఈ లోకంలో ఎవరికైనా కష్టం వస్తుంది, కాని ప్రతి ఒక్కరూ నిలబడలేరు. నువ్వు పడిపోయిన ప్రతిసారీ నీలోని బలం ఇంకా పెరుగుతుంది. నిన్ను నమ్మని వాళ్ళు నీ విజయాన్ని చూడాల్సిందే అన్నట్టుగా నువ్వు ముందుకు నడవాలి. ఈరోజు నువ్వు చేస్తున్న కష్టం రేపు నీ గర్వంగా మారుతుంది. గుర్తుపెట్టుకో, నువ్వు ఆగిన రోజే ఓటమి. కాబట్టి ఆగకు, ముందుకు సాగు.
మౌనంగా మరిగే గొంతుకల వినిపించని ఆకలి చప్పుళ్ళు, చెదిరిన రాత్రుల పగిలిన నిద్రల నిట్టూర్పుల నిప్పుల వాక్యం ఇది.
గుండెను కోసే గాయపు గీతం, రక్తం మండే రౌద్ర ప్రభాతం. ఆశల బతుకులు, ఆకలి కడుపులు, చెడుగుడు జీవితం ఇంకెన్నాళ్ళు? ఏది మన మరో ప్రపంచం? ఇంకెన్నాళ్ళీ మౌన విలాపం? లెక్కకు మించిన రక్కసి గోడలు, చప్పుడు చేయని చీకటి కోరలు, నీటిని చెరిచే నీచపు జాతులు, అడుగంటినవిక రక్తాశ్రువులు. స్వార్థం ఓ నియంత రూపం, సమరం ఓ సమాధి శూన్యం. కనబడదే ఆ మరో ప్రపంచం, ఇంకెన్నాళ్ళీ విషాద గీతం? నొప్పికి అరవని బతుకులు మనవి, నెత్తుటి మరకల మౌనం మనది. చచ్చిన శవాల వరుసల మాటన ప్రశ్నను మరచిన బానిస బతుకులు. శబ్దం శూన్యం, సాక్ష్యం మౌనం. ఏ తీరానికి మన ఈ పయనం, కడతేరేనా మన ఈ గమనం? ఇది నిత్యం రగిలే కురుక్షేత్రం, ఆరని మంటల రావణ కాష్టం.
డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే ఇక్కడ ఏమీ చేయలేం. ఈ లోకాన్ని శాసించాలన్నా, నీ కుటుంబాన్ని పోషించాలన్నా, నిన్ను ఎవరైనా ప్రేమించాలన్నా, ఆఖరికి నువ్వేదైనా సాధించాలన్నా ఫస్ట్ డబ్బు సంపాదించాలి. మీకు విషయం చెప్పనా? డబ్బు ఒక జబ్బు అయితే ఆ జబ్బుకి మందు డబ్బే.
మనిషికి అస్సలు ఉండకూడని గుణమేంటిదో తెలుసా? అతి మంచితనం. నువ్వు మూర్ఖుడివైతే ఎంత నష్టపోతావో లేదో తెలియదు గాని నీకు అతి మంచితనం ఉంటే మాత్రం చాలా నష్టపోవాల్సి వస్తుంది. నీ మంచితనాన్ని కూడా అలుసుగా తీసుకొని వాడుకునే మనుషులు ఉన్నారు. ఈ మంచితనాలు దేనికి పనికిరాని రోజులు ఇవి. ఎటు గాలత్తాటు పోయే రకమైతేనే నెగ్గగలుగుతాం.
ఉలిదెబ్బకు భయపడితే శిల శిల్పం కాలేదు. సమస్యకు భయపడితే మనిషి మహర్షి కాలేడు. పరిగెత్తాలి అనుకుంటే తరుముతూ పరిగెత్తాలి. నిలబడాలి అనుకుంటే ఎదిరించి నిలబడాలి. చిన్న చీమ కూడా తన ధైర్యంతో కొండంత ఏనుగుని కూలగొడుతుంది. నిన్నటి కష్టం నేటిని ధైర్యం, నేటిని శ్రమ రేపటి విజయం. కష్టపడకుండా కేవలం అదృష్టంపైనే ఆధారపడితే ఎన్ని జన్మలెత్తినా విజయం సాధించలేవు. నిలబడటం నేర్చుకో ఒంటరిగా, కలబడటం నేర్చుకో సింహంలా.
ఒక్కోసారి అన్ని దారులు మూసుకుపోతాయి. ఎటు వెళ్లినా ముళ్ళు గుచ్చుకుంటుంటాయి. అంత మాత్రాన అంతా అయిపోయినట్టు కాదు. నీకు దిగే ప్రతి ముళ్ళు నిన్ను మరింత మొండిగా మారుస్తుంది. కారే ప్రతి రక్తపు బొట్టు నిన్ను ముందుకు నెట్టే ఇంధనమవుతుంది. పట్టు కోల్పోకుండా ఆ ముళ్లదారిని చూసి మలుపు తిరగకుండా అడుగు వెయ్యడమే నీ కర్తవ్యం. ఎవడో ఏదో చెప్తాడు, ఇది కాకపోతే ఇంకోటి రాని. వాడికేం తెలుసు నువ్వెత్తుకున్న బరువెంతో. ఎవడి మాట వినకు, పక్కోడి మాట అస్సలు వినకు. ఇక్కడ ఎవడి సినిమాలో వాడే హీరో.
శత్రువులు బయట ఎక్కడో ఉండరు, వాళ్ళు మన పక్కనే మన భుజం మీద చెయ్యి వేసి నవ్వుతూ తిరుగుతూ ఉంటారు. వినడానికి కొద్దిగా బాధగా ఉన్నా మనం రోజు చూసే నిజం ఇదే. మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, అందరూ మనం బాగుండాలి అని కోరుకుంటారు. కానీ అక్కడ ఒక చిన్న కండిషన్ ఉంది, వాళ్ళకంటే ఎక్కువ బాగుండకూడదు అని. మీకు ఎప్పుడైనా అనిపించిందా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఓడిపోయినప్పుడు అందరూ వచ్చి ధైర్యం చెప్తారు? ఎందుకంటే మనం బాధ చూసి వాళ్ళకి లోపలేదో తెలియని సాటిస్ఫాక్షన్. కానీ అదే మనం సక్సెస్ అయ్యి వాళ్ళకంటే కొంచెం పైకి ఎదిగితే చాలు, ఆ ఓదార్చిన కళ్ళే కుళ్ళుతో మండిపోతాయి. ఆ ధైర్యం చెప్పిన నోళ్ళే మనల్ని కిందకు లాగటానికి ట్రై చేస్తాయి. అప్పుడు అర్థమవుతుంది, ఈ ప్రపంచంలో ప్రేమ కంటే కుళ్ళుకే పవర్ ఎక్కువ అని. అందుకే చెప్తున్నా, ఎవరిని కన్ను మూసుకుని నమ్మకండి. లైఫ్ లో ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఉప్పు పంచదార రెండూ చూడడానికి తెల్లగా ఒకేలా ఉంటాయి, కానీ నోట్లో వేసుకుంటే కానీ తెలియదు ఏది తీయగా ఉంటుందో ఏది ఉప్పగా ఉంటుందో. మనిషికి కూడా అంతే, జాగ్రత్త.